హాయ్ అండి, నిన్న ఒక చిన్న పని మీద పలాస వెళ్ళాము. పలాస వెళ్ళి రిటర్న్ వచ్చినప్పటికి టెక్కలు వచ్చినప్పటికైతే ఒంటి గంట అయిపోయింది. బాగా ఆకలి వేసేస్తుంది. ఎక్కడైనా హోటల్లో కానీ రెస్టారెంట్లో కానీ భోజనం చేద్దామని చెప్పేసి టెక్కల్లోని పోలీస్ స్టేషన్ ఉంది కదా, పోలీస్ స్టేషన్ పక్కన త్రిబుల్ ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఈ రెస్టారెంట్లోని చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసామన్నమాట. చికెన్ బిర్యానీ ప్లేట్ వచ్చేసి రెండు వందల రూపాయలు. ఇందులోని రెండు లెగ్ పీసులు ఇంకా ఒక ఎగ్ ఇచ్చారనమాట. ఒక ఫుల్ ప్లేట్ వచ్చేసి మా ఆయనకి నాకు ఇద్దరికి సరిపోయింది. అయితే ఇక్కడ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంట్లో ఎలాగైతే చేసుకుంటామో చికెన్ బిర్యానీ అలాగే ఉంది. ఏవి ఎక్కువగా లేవన్నమాట. అంటే స్పైసెస్ కానీ మసాలాస్ కానీ ఇలాంటివి ఎక్కువగా లేవు. ఇంట్లో మన ఫ్యామిలీలో ఎలా చేసుకుంటామో సేమ్ అచ్చం అలాగే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. బిర్యానీ తిన్నాక సాఫ్ట్ డ్రింక్ తాగకుండా రాలేం కదా, ఇంకా ఒక డ్రింక్ కూడా తీసుకొని తాగేసి ఇంటికైతే వచ్చామన్నమాట.
ఈ రెస్టారెంట్లో మీరు ఎప్పుడైనా బిర్యానీ తిన్నారా లేదా కామెంట్ చేయండి. టెక్కల్లో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారా లేదా కామెంట్ చేయండి. Bye bye.